మా అమ్మ గుర్తురాది బడకో.
అయితే
మా అమ్మ గుర్తురాది బడకో.
అయితే
నేను కూడా కొడతారా తోడా?
ఆడంటే మురికాలలో క్లీన్ చేయాలంటే పోయినా.
చేస్తా ఇస్తారా? చేస్తా ఇస్తారా?
ఏంది ఏమన్నా కాలం పట్టుకున్నా.
మా టీవీ మొత్తం అవసరం పట్టించినావు. ఆ? వద్దురా. లజ్జ కొడుకు ఎన్ని టీవీలు పగలగొడుతున్నావు?
ఏం పుట్టింది టీవీ మర్చిపోయి.
ఇప్పుడు రెండు టీవీలు. ఒకటి కాదు, రెండు కాదు, ఇంటి ఇంటికి ఒక టీవీ పగలగొడుతుంది.
ఎందుకు
ఆ? ఎంతమందికి ఇప్పిస్తావు? ఇప్పిస్తురా కొడుకు.
నీకు తోట పడేసా.
నువ్వు ఇప్పి.
చంపేశారు.
కొత్త కొనిపిరా. కొనిపించిన తర్వాత పగలగొట్టుకోను.
ఏం చేస్తున్నారు?
ఎంతమంది టీవీ మీద మనిషిని చూపి రాదురా.
నీకు ఎవరు నేర్పింది? ఏం నేర్పిరా మన కొడుకు బుద్ధులు?
బుద్ధి లేకుండా పెంచుదాం.
సావుపోరా నువ్వు బతకడం ఎందుకు?
అన్ని టీవీలు మొత్తం పగలగొట్టిస్తుంది.
పావరు ఎదురపోయి ఆ చెరువులో.
ఇప్పిరా.
ఇంకా మీ ఇంట్లో ఇంకోటి ఉందా?
ఆ?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో.
ఇంకోటి ఏడా పది కొనిపించినావా నువ్వు?
సావుపోరా పోయి సావుపోరా పోరా సావుపోరా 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 బడకవు.
కొనిపించావా? ఆ, కొనిపించి పగలగొట్టాలి. అంతా ఇదే చేస్తున్నావు.
మాట పగలగొట్టుడు కదా.
అవును మరి ఇంత నన్ను ఎందుకు కొట్టిరా?
నువ్వు ఎవడో రాదు పగలగొడతాను. నువ్వు కొనిచ్చినవరా?
ఎవరు కొట్టిరు? మా టీవీ ఎందుకు పగలగొడుతున్నావురా?
మా అమ్మ గుర్తురాది, మా అమ్మ గుర్తురా, మా అమ్మ చచ్చిపోయిందిరా బడకవు.
అయితే నాకి అయితే నాకి అయితే
మా అమ్మ గుర్తురాది బడకవు. మా అమ్మ గుర్తురాది బడకవు.
నువ్వు ఏం చూడాలమ్మా?
వేస్ట్ బడకవు.
పో, తంతారు పడేసి, తంతారా పడేసి ఇటు ఇటు టీవీ ఎత్తుకొచ్చి పగలగొడుతున్నావు.
పోరా, నీ బతికెందుకు పోరా?
నేను ఏం చూడాలి?
వెళ్ళిపో.
కొడుకులు కన్నావమ్మా టీవీలు పగలగొట్టమని కన్నావు నువ్వు. ఇంటి ఇంటి మీద వదిలేసి మీ ఇంట్లో నువ్వు చూసుకోవాలి.
మీ ఇంట్లో టీవీ
మా ఇంటికి ఎవరు రమ్మని పిలిచిండు నీకు?
మీ ఇంట్లో టీవీ పగలగొట్టమన్నది.
ఆ? ఇవన్నీ పగలగొట్టిస్తారా మీ అమ్మ నువ్వు కలిసి?
మీ ఇంట్లో టీవీ చెప్పింది మా అమ్మ.
గాలికి సాధింది, గాలికి పెరిగిండు గాలి.
చూడక చూడక.
మ్యూజిక్.
కొత్త తిప్పి, కొత్త తిప్పి పగలగొట్టారా?
మా పిల్లలు కూడా ఉన్నారు కానీ ఇట్లా ఎవరు కారు. నీ పిల్లలు ఇట్లా తయారు
లేదా ఇప్పి వదిలిపెట్టవు.
ఆ కారు కూడా బలగొడితే అయిపోతుంది.
ఏ నువ్వు కొడుకు ఇప్పిస్తావా?
సీరియల్ చూస్తా, సీరియల్ చూస్తా.
మా టీవీ బలగొట్టు ఇప్పి.
ఇక ఇద్దరు ఇల్లు, ఇక వాళ్ళు ఇద్దరు పంచాయతీకి వస్తున్నారు. మీ ఇంటికి ఎవరు
మరి సీరియల్ ఎందుకు చూస్తా?
మా బాధ నువ్వు ఇప్పిస్తావు, నీ
చెప్పను,
ఆ కారు కూడా
కొడుకు మా టీవీ.
సీరియల్ వద్దు, ఏమొద్దు నాయన నాకు, ఏ చూడను ఇక నేను పోను, ఇక ఎవరింటికి పోను.
ఎవరి ఇంట్లోకైనా పోతా సీరియల్.
మీ అమ్మని భయం చెప్పుకో,
అవే నీ
ఏ పిచ్చి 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 పిచ్చి
మరి మా టీవీని బలగొట్టేది నువ్వు.
ఇంట్లో నీ అమ్మకి భయం చెప్పుకో, ఎక్కడికి పోవద్దని.
పిచ్చి పిచ్చి.
మరి మీరు
మా ఇంటికి వచ్చి మా
మా ఇంట్లోకి వచ్చి నువ్వు పగలగొడుతున్నావు
నువ్వు ఎవరి ఇళ్ళలో
టీవీలు బలగొడితే మేమేం
అవును,
పోయి పెట్టేది?
చూసుకోవాలరా?
అవలా ముండా కొడుక, నువ్వు ఫేక్ ముండా కొడుకురా.
సరే ఏం కాదు. Thank you so much.
ఏం కాదు కాదు, తెగబడ్డ లంచ కొడుకు నువ్వు.
రూపాయి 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 నెత్తి మీద పెడితే అప్పుడు పోవదురా నీకు.
నీకేం ఇది అవుతుందో అర్థమవుతుందిరా? కష్టపడితే తెలుస్తుంది నీకు అర్థమైంది.
అవునవును
చూడు ఎట్లా తెగిందో చెయ్యి,
మనం చంపడానికి అక్క రోడ్డు
కాదు,
ఇట్లా చూడు ఎట్లా తెగిందో చూడమ్మా.
పట్టించిండు. ఉన్న టీవీ పగిలింది.
లేమ్మా నువ్వు చూడకు, నువ్వు చూడకమ్మా, నువ్వు వద్దు,
వీళ్ళతోటి ఏం చూస్తావమ్మా నువ్వు? ఏం చూస్తావు నువ్వు?
ఏం చేయనమ్మా, నేను కావాలని
నీ తల్లిదండ్రులు
నువ్వు వద్దమ్మా, వద్దు
చెప్పలేదు కదా,
వచ్చి మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు.
తల్లి, ప్లీజ్ ప్లీజ్
నేను అట్లా ఏమనుకోలేదమ్మా, నాకు తెలియదే తెలియదు తల్లి.
చంపాలని అమ్మా, బజార్ బజార్ అవసరం.
నీకోసం
ఆయనకు అట్లా చేయమన్నానా నేను?
బుద్ధి ఉన్న కొడుకైతే ఎవరింటికి వాళ్ళు
నేను అట్లా చేయమన్నానా?
చూడరా
నేను చేయమన్నానా?
చూసుకోడు. చేయి తెగింది.
వస్తుంది.
కాదు
అందరి మాటలు వస్తున్నాయి నేను కన్నా
నీ ఎందుకు అంత ఆవేశం?
ఇప్పుడు నా మొగుడు నన్ను
అనుకున్నాను, అందరి మాటలు
అరే నీ
ఎడగొడతాడు.
అందరితో
ఆవేశం పనికి రాదురా.
నా బిడ్డ ఏడుస్తాను సాయంత్రం వచ్చి ఏం కావాలి
కాదు
అందరు తిడుతురా నన్ను.
మేము?
వద్దమ్మా,
ఎందుకు ఎందుకు
దేనికన్నా
నీకు
తిట్టిస్తున్నావురా?
కానీ ఊర్ల మీద వదిలిపెట్టావు, ఊర్ల మీద
ఎందుకు తిట్టిస్తున్నావురా ఇట్లా అందరు?
కాదు, ఎవరు?
వదిలిపెట్టాను మీ మమ్మీ నీకు.
ఇట్లాంటి
అవును, మీ టీవీ,
ఇంటి టీవీ
అమ్మ ఇంత
మీ ఇంటి టీవీ బలగొట్టమని వదిలిపెట్టింది.
బలగొట్టమని ఎందుకు బలగొడతావురా లంచోడుకా?
కాదురా, నువ్వు వాళ్ళ టీవీ ఎందుకు కొడతావురా?
ఇప్పుడు మేము ఏం చూడాలి సాయంత్రం?
మా జోలి
చూడు,
మా ఎందుకురా?
దాన్ని బలగొడతా. కాదు కాదు, సీరియల్
మేము కష్టపడతలేమా
ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
కాదురా,
సీరియల్ చూస్తే ఈ రోజు నుంచి
ఏం చేయాలనుకుంటున్నావురా నువ్వు?
మేము ఆ రోడ్డు మీద రొట్టెలు చేసుకొని బతుకుతున్నారా? నా టీవీ బలగొట్టాలని అనిపించిందా
కలర్ కలర్ బాపుకోరా? నేను ఏం
ఎందుకు
నీకు?
చెప్తాను ఇప్పుడు?
తల్లిని కన్న తల్లిని అంత
నీకు అసలు
నేను ఎందుకు రైట్
ఏడిపిస్తున్నావు?
దయలేదురా?
బుద్ధి లేనోడా,
వాళ్ళతోని?
నీ తల్లిని తిట్టిస్తున్నావు, మమ్మల్ని సెలవు
మరి కారు బల కొడతాను ముందుకున్నావు.
బుద్ధి లేక.
పెట్టిస్తున్నావు. నేను రొట్టెలు చేసుకొని రోడ్డు మీద బతుకుతున్నా నేను.
ఏమైనా ఉన్నా అదిరా నీకు బుద్ధి?
నా టీవీ బలగొట్టాలనిపించిందా?
నీకేమైనా మైండ్ సైకోగా మారినాదిరా?
ఊర్ల మీద పడరారా?
ఏమైనా మెంటల్ హాస్పిటల్ పోయినా చెక్
మీ ఇంట్లో కొనుక్కోరా, ఒక
ఏ మీ అమ్మని ఎందుకు
చేయించుకొస్తా.
100 టీవీ
ఎందుకు రైట్
ఏడిపిస్తున్నావురా
కొనుక్కోరా?
ఏడిపిస్తున్నావు?
100 టీవీ కొనుక్కొని రోజుకొకటి
తల్లిని?
ఆగు బుజ్జి, కొట్టకు.
బలగొట్టుకో.
అరే లేనోళ్ళు లేక తల్లి
కొట్టకేందమ్మా?
ఎందుకు రైట్ చేస్తున్నావు?
లేక మేము బాధపడుతున్నారా?
నీకు పడాలేమో, నీకు పడాలి దెబ్బలు.
పళ్ళు కొరుకుతున్నావు, పళ్ళు
నన్ను పడాల
నువ్వు చక్కగా ఉంటాడు, వాడు నీ
కొరుకుతున్నాయిందిరా, పళ్ళు
కాదు
కొడుకు చక్కగా ఉంటాడు.
కొరుకుతున్నాయింది, పళ్ళు కొరుకుతున్నాయింది,
కాదు,
నీ కొడుకు కాడ నీ కాడే ఉంది.
కాదురా, ఎందుకు రైట్ చేస్తున్నావు?
పళ్ళు కొరుకుతున్నా
ఏం చేసినా
వాళ్ళతో ఎందుకు తన్నిస్తున్నావు?
చూడు.
కొనుక్కోవాలి, బలగొట్టించుకోవాలమ్మా.
ఎందుకు కొట్టిస్తున్నావు?
మాతో తన్నిస్తున్నా, మేము తిడుతున్నా. మరి నీ కొడుకు చేసిన పని
ఇప్పుడు మీరు తిట్టట్లేరా అమ్మ?
మరి
నీ కొడుకు చేసిన
తిట్టకుండా ఉంటురా మీరు?
ఇప్పుడు నీ కొడుకు ఇప్పిస్తావా,
భయ్ ఏం చెప్తున్నావమ్మా?
నీ మాటలు నువ్వు
నువ్వు ఇప్పిస్తావా?
అంటే నీ కొడుకు చేసిన పని బాగుందా?
తెచ్చి మాకు కావాలి టీవీ.
మరి ఏంద్రా ఎందుకు చేస్తున్నావు? వాళ్ళకి ఏమని చెప్పండి రా?
నీ కొడుకు చేసిన పని అందరు మీ ఇద్దరు ఒకటే
నా కాడ మాట ఏమైనా
చెప్పు.
ఇప్పుడు.
ఉన్నాదిరా?
ఎవరు
మేము మా తప్పు.
సమాధానం చెప్పడానికి ఉందా?
మరి
మరి సీరియల్ చూపిస్తారా అట్లా? ఇంకోసారి
మేము పిలిచినారా మీ అమ్మ?
మేము చిన్నపిల్ల, మీ మమ్మీ చూపించడానికి
వాళ్ళు రమ్మన్నారా నన్ను?
సీరియల్ పిచ్చేందమ్మా మీకు?
మేము రమ్మన్నామా? మేము
ఏమైనా
వాళ్ళు రమ్మన్నారు.
రమ్మన్నామారా?
మా ఇష్టం, మా ఇంట్లో మేము పెట్టుకున్నాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకుర్రా, నేను ఇంట్లో పెట్టుకొని నేను కూర్చున్నా కాసేపు,
నువ్వు కొనిపించి మాకు పెట్టినావు.
కరెక్ట్ కాదు అట్లా,
నువ్వు ఇప్పించావా మాకు?
నేను కూర్చుంటా వాళ్ళ ఇంట్లో బలగొడతాం.
అట్లా కరెక్ట్ కాదంటున్నా.
కరెక్ట్ కాదు, నీ ఇంట్లో నీకు కరెక్ట్ కాదు, మా ఇంట్లో మా కరెక్టే.
కాదురా, నువ్వు ఇంట్లో చూడనిస్తలేవు,
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా కొడుకుని కూడా పంపిస్తా,
ఎందుకు బుర్రకెక్కట్లేదా?
ఒక్కొక్కరు బుర్రకెక్కుతుంది అనమాట.
నా
మీ వస్తువులు మేము కూడా
ఎక్కట్లేదా?
కొడుకుని పంపించినప్పుడు మాతో మాట్లాడప్పుడు
బలగొడతాం. నా మొగడు వస్తాడు చీతో సారుగా.
ఎందుకు పంపు
ఇప్పుడు
పంపిస్తారా?
పంపు, వాడిని నేను కలిసి ఇంకో టీవీ వాళ్ళకి కొడతాం, తప్పేం లేదు.
పంపిస్తా, జర ఆగు, పంపిస్తా.
తప్పు మాది కూడా
ఆ టీవీని బలగొట్టినట్టు నిన్ను బలగొడితే అప్పుడు ఏం చేస్తావు?
అంటే అది రే రామ్.
చూద్దాం.
వాళ్ళు వచ్చి ఎంత చేస్తారు?
పలకొట్టు పలకొట్టు
అట్లనే చేస్తారా?
బలగొట్టు కాదురా, నేను
నా మీదకి వచ్చినట్టు కాదు
ఏంది?
చూపిస్తున్నావు నీ గుండె ధైర్యం, నీ బలం అయితే నీ ఇంట్లో చూపించుకోరా, మా ఇళ్ళలో కాదు.
రే, నా మీదకి వచ్చినట్టు కాదు.
అందుకే నా ఇంట్లో చూపిస్తున్నా.
మా ఇంట్లో కాదురా, నీ ఫీలింగ్ మా ఇంట్లో
రే కొడుకులు వస్తే నేను తొక్కి మారేస్తాను. మీ వాళ్ళకి తీసుకురా అమ్మ,
అరే
కాదు, మీ ఇంట్లో
నా వల్ల కాదు.
మా వాళ్ళని తీసుకొస్తా.
చూపించుకో. సాయంత్రం చూపి నా ఈ బిల్డింగ్
టీవీకి అయితే బలగొట్టిండు వాడు
అయిపోయింది.
చూపిరా.
అయితే మారుతాడు.
వాడు కోట వేసుకొని వస్తాడు, అప్పుడు ఉంటుంది నీ పని.
లేకపోతే 100 మంది టీవీ బల కొట్టి రేపు ఇంటి మీద నిలబెడతాడు వీడు.
సరే చూద్దాం,
చూస్తావా?
పెద్ద సైకోలే కొడుకు.
అది సైకో లంచ కొడుకే మరి, సైకో కాబట్టి
నీ మొగుడు పిలుచుకొని రా, నీ మొగుడు పిలుచుకొని రా,
సరిపోయారు ఇద్దరూను.
నీ మొగుడు పిలుచుకొని వస్తా,
అన్నిటి
ఏంటేంటి
వాళ్ళ మొగుడు పిలుచుకొని
వస్తాడా సాయంత్రం వస్తాడు,
మరి
వస్తా.
వస్తాడు సాయంత్రం.
చేసింది కాక అలా మొగని పిలుచుకొని రావాలని తొడగొడుతున్నావా?
అది తొడగొడుతుండు.
రమ్మను రమ్మను.
తొక్కుతారా?
నీ ఇంట్లో ఉన్నాయి కూడా మేము పలగొడతాము.
ఏ ఏం చేస్తున్నావు?
మీ ఇంట్లో ఉన్నాయి కూడా సాయంత్రం చూడరా.
ఏం చేస్తున్నావు?
గొడవలు
మీ
ఏం చేస్తున్నావు?
అవుతాయి.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంట్లో ఒక్క వస్తువు ఉండదు.
ఏం చేస్తున్నావు నువ్వు?
నా మొగుడు మీద వస్తే ఒక వస్తువు కూడా ఉండదు, మొత్తం బయట వేస్తా ఇప్పుడు.
వాళ్ళ ఇంటి ముందుకు
చూద్దామా? ఏ
టీవీ
వస్తావంటావు, నా మీద
ఆలున్నా ఏంటది నీకు కావాలా?
కొంటే ఇప్పుడు నాకు కావాలి టీవీ.
మీ మొగుడు కడుక్కోపో.
నా మొగుడు పలగొట్టలేదు రా, నువ్వు పలగొట్టవు.
అడిగావు ఇప్పుడు తోపు కాదని.
నీతో సంబంధం నాకు, నీతో సంబంధం.
ఏం మాటలు మాట్లాడుతున్నావురా? ఏం మాటలు మాట్లాడుతున్నావు? ఏం మాటలు అంటున్నావు నువ్వు?
తెలుగు తెలుగు మాటలు మాట్లాడుతున్నా తప్పు.
చేసిన తప్పు కాక మొగోడు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
టీవీ కావాలరా?
ఇంకోసారి సీరియల్ చూపించాం అనుకో, ఇంకా టీవీ పగిలింది.
మేము రమ్మని పిలవలేదయ్యా.
నెక్స్ట్ సారి నీ ఇంట్లో అన్ని పగులుతాయి.
మీ అమ్మిని తాళం వేసుకో ఇంట్లో పెట్టుకోను.
కాదు
మా మమ్మల్ని రోడ్డు కాలుతున్నావు లంచ కొడక.
వచ్చిందిరా? ఎందుకు రా ఇట్లా చేస్తున్నావు?
మా టీవీ లేదు ఇప్పుడు, మేము ఏం చూడాలి సాయంత్రం?
సరే కానీ అరవకు కానీ రాగి అమ్ముకుని రాపు జల్ది.
రాజా
ఓ నీ అబ్బా ఆపరదే.
నువ్వు అమ్ముకోపోరా, ఎంత వస్తాయి మీ అయ్యకి రా తాగటానికి, మీ అయ్యకి లేదా మీ అమ్మ అమ్ముకొస్తుంది, కోటర్ వస్తుంది మీ అయ్యకి.
దాంతో తింటారు కేజీ అవుతుంది. నేను ఎందుకు ఇస్తాను?
ఇది పీకి ఈ రెండు టీవీలే మీ
పో, ఇప్పికోపో, ఈ పో,
ఎందుకురా సిగ్గు లేకుండా?
నాన్నకి రా, మీ
రే ఒరేయ్ ఒరేయ్
నీ గుడి కాడు.
నాన్నకి కోటర్ వస్తుంది తాగుతాడు. సాయంత్రం నా మొగడిని 2 కోటలు తాపిస్తా, సాయంత్రం పంపిస్తా, నీ సంగతి ఏందో చూస్తా.
ఒరేయ్ కదా, అప్పుడు బాగుంటది.
అది చూడు రే, నువ్వు తోడ కొట్టడం కాదురా, నేను కూడా కొడతారా తోడ.
దమ్ముంటే తీసుకో దా.
అమ్మో అంత హద్దు పద్దు లేకుండా పెంచినా అమ్మ మంది వస్తున్నారు చేయటానికి.
నేను ఇక్కడ వచ్చి మీరు సీరియల్ పెట్టుకొని కూర్చున్నా, కానీ ఈ లంచం వరకు వస్తాడని నాకు తెలియదు తల్లి. నాకెందుకు తిరుగుతున్నావు నువ్వు?
అమ్మో
నాకు తెలియనే
అనవసరంగా
నీ ఇంట్లోనే చూసుకోవాలి.
తెలియదు,
నీ మొగుడు
అనవసరంగా నువ్వు
ఇది నాకు తెలియనే తెలియదు బుజ్జి.
మంచోడు కాదు, నీ కొడుకు మంచోడు కాదు, నువ్వు ఇంట్లో చూసుకోవాలి.
నీకు దండం పెడతానే నాకు తెలియదు. నేను ఇట్లా వచ్చి
మా వస్తువులు అమ్మ
నువ్వేదే నీకు దమ్ముంటే కౌన్సిలర్ దగ్గర చూపెట్టి అడగొచ్చి చెప్తా నేను.
కాసేపు చూద్దామని వచ్చినానే,
సాయంత్రమే చెప్తారా?
కాసేపు చూద్దామని వచ్చినా.
సాయంత్రమే చెప్తారు.
దమ్ముంటే పో, పో ఆడికి వస్తా పో.
నీ డబ్బు ఎంత ఉందో, ఎంత లంచం కడతావో ఇంటి టీవీలు బల కొట్టేది చూస్తా.
ఏ దమ్ముంటే పో, నీకు దమ్ముంటే కౌన్సిలర్ దగ్గర పో, నీకు దమ్ముంటే కౌన్సిలర్ పిలుచుకో.
ఆ ఉన్న ఇల్లు కూడా నీ డాబా కూడా కొట్టిస్తాను, జేసీబీ పెట్టిస్తాను సాయంత్రం.
మమ్మీ ఏమైంది మమ్మీ? ఎవరు పలగొట్టిర్రు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏమైందా? చేసింది కాక ఇక ఏమైందా? మంది మొత్తం ఎవరు ఇళ్ళ పోతే అలా ఇళ్ళ సీరియల్ చూస్తున్నావు, టీవీ వల్ల కొట్టి మళ్ళీ ఏం తెలియాలంటే అడుగుతున్నావా?
నాకేం తెలుసు మమ్మీ.
నీకు సిగ్గు లేదు?
సిగ్గు. అరే ఏమైంది చెప్పు మమ్మీ, సిగ్గు తర్వాత సంగతి. కానీ ఎవడు ఎవడాడు?
ఏ లంచం కొడుకు బలా కొట్టిపోయి పాసు లంచం కొడుకుండు కదా
ఎక్కడంది ఎక్కడంది అని పిలుచుకురాపో, అని పిలుచుకురాపో మమ్మీ.
ఇక్కడనే గెలుచుకో.
మమ్మీ ఊపుతూ
పాసు లంచం కొడుకు ఎన్ని చెప్పినా సిగ్గు లేదు. అన్ని మంది ఇళ్ళలో తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ కొట్టి నాకు ఇంత శాఖ జాలతో తన్ని ఇస్తుంది.
ఎవరితో తన్ని మమ్మీ?
అలా టీవీలు బలా కొట్టినప్పుడు
ఎవడు మమ్మీ? ఆడు పేరు చెప్పు, పేరు
వాళ్ళ ఓ తన్ని మా ఇంటి ముందు నుంచి తీస్తారా తీయవని తీడుకొస్తుంది.
ఎవరు? ఇప్పుడు ఏమైంది? నువ్వు ఎందుకు ఎత్తుతున్నావు? ఏమన్నా మున్సిపాలిటీలో జాయిన్ అయినావు ఏంది?
మరి ఇల్లు వాళ్ళు అనుకుంటారా?
పొద్దు
జాయిన్ అయినా మున్సిపాలిటీలో తంతారు ఇల్లు వాళ్ళు పట్టుకొని
మున్సిపాలిటీ ఏం రోడ్లు ఊపుతున్నావు? రోడ్లు ఊపుతున్నావు ఏంది మమ్మీ?
ఉంటే కాలువ చూసుకుంటే వెళ్తారు తన్నారు. మా ఇంటి ముందు తెచ్చి బాగా కొడతారు మీ టీవీలను.
కాదు మమ్మీ, మున్సిపాలిటీలో జాయిన్ అయినావా అంటున్నా, చెప్పు మమ్మీ.
అవునవును జాయిన్ అయినా. జాయిన్ అయినారా? సరిగా.
మమ్మ కొట్టకు మమ్మీ అట్లా.
కొట్టకంటావు మళ్ళీ.
ఆ? ఏమైందో చెప్పు మమ్మీ. ఎంత జీతం? ఎంత జీతం ఎంత అంటున్నా.
చేసింది కాక
జీతం చెప్పొచ్చుగా.
చేసింది సరిపోక ఇక జీతం అదే జాబ్ తక్కువ ఉంది నాకు.
జీతం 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 ఎంత
ఆ జాబ్ చేసి నీకు బతికిస్తాయి.
చెప్పు మా, జీతం ఎంత నీది? నిజంగా మీరేం గెలికిర్రో ఏమో అన్నైతే.
ఆయన గెలికినావు పాతులు అంటే మేము సీరియల్ చూస్తుంటే వెనక వచ్చి బలగొట్టు.
ఎవడాడు? ఎవడు అంటున్నా? ఎవడాడు?
ఆయన ఎన్ని చెప్పినా సిగ్గు లేదు.
ఆ?
సిగ్గు తప్పినోడు ఒకడు ఉండు, ఇజ్జత్ తప్పినోడు.
ఆ. ఆ. ఎవరు బలగొట్టిండమ్మా?
పాతు బాడకావు బలగొట్టిన
ఎవరు బలగొట్టిండు?
లంచ కొడుకు ఒకడు ఉండు.
ఆ?
ఊరికి ఇచ్చాడు ఫాల్తు లంచోడుకు.
ఏడికి పోతున్నావమ్మా?
ఎవరి పనికి వాళ్ళు పోతారు. మేము రొట్టెలు చేసి బతిపోయాం రోడ్డు మీద.
సరే, మీ మగుడిని ఎప్పుడు తీసుకొస్తావు?
సాయంత్రమే రాకపోతే
తీసుకొని రా, సరేనా? ఓ, మమ్మీ మున్సిపాలిటీలో జాయిన్ అయినావా?
అవును
ఏమో ఆడ మీ మురికాలలో అవి డ్రైనేజ్ క్లీన్ చేయాలన్నావుగా, తీసుకోపోతావా మమ్మీ? ఆడంతా మురికాలలో ఏమో క్లీన్ చేయాలంట, పోయిరా.
చేస్తా ఇస్తారా, చేస్తా ఇస్తారా?
ఏమైంది?
మున్సిపాలిటీలో పోతా, మున్సిపాలిటీలో పోతా.
ఆగు మమ్మీ, ఆగు మమ్మీ.
అట్లేనా?
సారీ మమ్మీ, నాకు తెలియదు. మమ్మీ మమ్మీ అబ్బో, నాకు తెలియదు.
నీకు తెలియదా?
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఎవరు కళ్ళు పడ్డారా? నీ చేష్ట కళ్ళే పడ్డాయిరా, నీ దరిద్రం కళ్ళే పడ్డాయిరా. దరిద్రాలు చూడక నీకంటే ఎక్కువ దరిద్రం ఎవరు ఉన్నాయిరా?
నా కళ్ళు ఎప్పుడు? ఎవరు మమ్మీ?
ఎవరి ఇళ్ళ నుంచి బయటగా రారా, నువ్వే ఉన్నారా దరిద్రుడు? ఈ బజార్కే దరిద్రంగా ఉన్నావు నువ్వు.
Thank you mummy, thank you mummy.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఈ దరిద్రం పాడతావు ఇది అసలు.
ఏంటి
నేను ఇప్పుడు మంచిగా పట్టుకోవాలంటే నువ్వు వదిలేసినావు మళ్ళీ.
మమ్మీ? నాకేం తెలుసు మమ్మీ.
నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు ఇప్పుడు? వాళ్ళు ఏమంటారు? వాళ్ళ కాళ్ళలో చూసుకుంటే ఇక రోజు తిడతారు, నన్ను ఇంటికాడ రోజు పట్టుకొని కొడతారు.
ఎవరంటారు? ఎవరు? నాకు వినపడదు చెవు, గట్టిగా చెప్పు. ఎవరు?
యాంటీ ఆ ఇంటి ముందర వాళ్ళ కొట్టినప్పుడు తిట్టడా భరత్?
ఎందుకు తిడుతుంది? ఎవరు బలగొట్టిర్రు? ఎవడాడు? ఆగు మమ్మీ.
మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది.
బ్రో, నువ్వేనా బలగొట్టింది ఇది? మమ్మీ ఎవరు మమ్మీ? ఈయననా మమ్మీ?
దేశంలో ఎవడో ఉండు ఒకడు పాతలేం తలగొట్టు.
అన్నం పెట్టకండి అంటే వీళ్ళకి.
ఎందుకు అన్నాము?
ఇంకా అన్న వచ్చున్నా వానికి పెట్టేది నేను.
నేనేం చేసినా మమ్మీ?
వేస్ట్ వాడు ఉండు ఇట్లా దళితురాలు మంది ఇట్లా వచ్చి రోడ్డు చేస్తే
పట్టు పట్టు ఊపు బ్రో, మీ ఇంటి దగ్గర
టీవీలు వల్ల కొడతారు రోడ్ల మీద.
ఆ తంతరు ఇట్లా పడేసి
కాదు బ్రో.
నువ్వు పెట్టవే నువ్వు.
నీకు పుణ్యం ఉంటుంది మీదైనా తీరి.
బ్రో బ్రో, మీ ఇంటి దగ్గర ఏమన్నా డ్రైనేజ్ ఏమన్నా క్లీన్ లేవా?
ఆడైతే మంచి కోరట్లేదు కానీ ఇక ఎప్పుడు చావాలనే కోరుకుంటున్నాను.
వద్దులే తమ్ముడు, అట్లా బలకుండా కొడుతుంది.
ఎందుకు?
ఇక ఇట్లా కేకలు పెడితే ఇంకా తప్పుగా చావాలి, ఇక నాదే రాజ్యం ఉండాలన్నట్టు చూస్తున్నాను.
కాదు బ్రో, మీ ఇంటి దగ్గర ఏమన్నా డ్రైనేజ్
మీరు మాత్రం చేయబాకరయ్యా, మీ తల్లిలకు ఇట్లా హింసించకరు.
మేము చేయాలి
మీరు హింసించకరు. ఈ పెద్ద పాల్తు పాడతావు ఇట్లా హింసిస్తుండ్రు కానీ.
మరి ఎందుకు పలగొట్టాలి చెప్పు? ఈ మాత్రానికి అవసరం మనకి అన్ని? వద్దంటే వినవు, పలగొడతావు టీవీలన్నీ.
నేను తీసుకోవట్లే, నాకెందుకు.
కాదు బ్రో, బ్రో టీవీలు పలగొడుతుంది ఏంది మా?